ఇందాక ఇక్కడ ఉన్నారు, పావుగంట నిమిషాలు ఇక్కడే ఉన్నారు. ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోభీష్ట మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం శ్రీ బాలజ్ఞాన దండాయుధపాణి స్వామి నీరాజనం దదాతి. ఓం పూర్వం ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుష్ధే.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారము. శ్రీ పద్మగిరి బాల జ్ఞాన దండాయుధపాణి స్వామి వారి దేవాలయము తిరుపతికి సమీపంలో ఉన్నది. ఇక్కడ ఆడి కృతిక కావడి మహోత్సవం ఇరవై తొమ్మిది నాడు అత్యంత వైభవంగా జరగనున్నది. ఉత్సవాల్లో భాగంగా శ్రీ దండాయుధపాణి స్వామి వారికి ఈ రోజు తొలి రోజు ఇరవై ఏడో తారీఖు శనివారం ధ్వజారోహణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగినది. తదుపరి రేపు ఉదయం భరణి కావడి చెల్లింపు, తరువాత భరణి అభిషేకము ఉదయం ఆరు గంటలకు జరగనున్నది. మరలా సాయంత్రం భరణి రోజు సాయంత్రం పట్టు వస్త్ర సమర్పణ స్వామివారికి జరుగుతుంది. తరువాత ఆడికృతిక ఉదయం ఐదు గంటలకి తొలి గావడింపు చెల్లింపు జరిగి స్వామివారికి విశేష పూజలతో జరిగి తరువాత ఆరు గంటలకి సర్వదర్శనం జరగనున్నది. కావున శ్రీ పద్మగిరి బాల జ్ఞానదండాయుధపాణి స్వామి వారి దేవాలయానికి భక్తులందరూ విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. ఈ వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, వాటికి అధిపతి అయిన శ్రీ ఆరోగ్యాధిపతి అయిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈ బ్రహ్మచారి రూపంలో ఉన్న దండాయుధపాణి స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. కావున ఈ గుట్టపై వెలసి ఉన్న శ్రీ దండాయుధపాణి స్వామి వారిని ప్రతి ఒక్కరు భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా ప్రార్థన.